మెగా ఫ్యామిలీ ముద్దుగుమ్మ నిహారిక కొణిదెల తన డివోర్స్పై రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో స్పందించారు. నిహారిక కొణిదెల వివాహం చైతన్య జొన్నలగడ్డ అనే పోలీస్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్న అబ్బాయితో 2020లో జరిగింది. వీరిద్దరూ 2023లో డివోర్స్ తీసుకున్నారు. ఇక డివోర్స్ గురించి చెప్తూ నిహారిక కొణిదెల, డివోర్స్ తీసుకున్న తర్వాత ముందు నేను చాలా బాధపడ్డాను, ఎన్నో ఫేస్ చేశాను. ఆ టైం చాలా కష్టంగా ఉంది. చాలామంది నా డివోర్స్ గురించి చెప్తూ అందుకే నేను లవ్ మ్యారేజ్ ఉంటే నమ్మను అంటూ పోస్ట్ చేశారు. కానీ నాది లవ్ మ్యారేజ్ కాదు, నాది అరేంజ్డ్ మ్యారేజ్. అలాగే నా ఫ్యామిలీ గురించి, నా క్యారెక్టర్ గురించి కూడా చాలా బ్యాడ్గా మాట్లాడారు. అవేమీ నిజం కావు, అవి నన్ను నిజంగానే బాధించాయి అంటూ చెప్పుకొచ్చారు. అలాగే తను పెళ్లికి ముందు తన తండ్రి మీద, తన అమ్మ మీద చాలా డిపెండెంట్గా ఉన్నానని, తనకి వంటవారికి, కార్ డ్రైవర్కి ఎంత శాలరీ ఇస్తారో కూడా తెలియదని, చాలా డిపెండెంట్గా ఉండడం వల్ల పెళ్లి తర్వాత చాలా ఫేస్ చేశానని, ఇంకా చెప్పాలి అంటే పెళ్లి తర్వాత తన లైఫ్ బ్లాక్ హోల్లో పడినట్టుగా అనిపించిందంటూ ఆమె చెప్పుకొచ్చారు. అలాగే ఈ పెళ్లి లైఫ్ తనకు నేర్పిన పాఠం ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు అని కూడా చెప్పుకొచ్చారు. దీన్ని బట్టి నిహారిక కొణిదెల డివోర్స్ తీసుకోవడానికి స్ట్రాంగ్ రీజనే ఉన్నట్టు తెలుస్తోంది. అలాగే నాగబాబు గారు డివోర్స్ విషయంలో తనకి సపోర్ట్ చేశారని, తన ఆనందమే తనకి ముఖ్యమని చెప్పారని, నిజంగా తన ఫ్యామిలీ అంతా తనకి బ్యాక్ బోన్గా నిలిచారంటూ నిహారిక కొణిదెల ఎమోషనల్ అయ్యారు.